ఢిల్లీలో సీఎం రేవంత్ బిజీ బిజీ, హుటాహుటిన హస్తినకు మంత్రి ఉత్తమ్. అనంతపురం జిల్లా ఘటనపై chandrababu సీరియస్, కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశం. ఎమ్మెల్సీ కవిత పోరుబాట, ఆర్టీసీ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్. తెలంగాణ హైకోర్టులో హరీష్ రావుకు ఊరట, ఎన్నిక చెల్లదన్న పిటిషన్ కొట్టేసిన కోర్టు. ఏపీ లిక్కర్ స్కామ్ పై దర్యాప్తు ముమ్మరం, ఏసీబీ ముందుకు కసిరెడ్డి, గోవిందప్ప, ధనుంజయ రెడ్డి. ఏపీలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది, హోంమంత్రి అనిత వెంటనే రిజైన్ చేయాలన్న ఆర్కే రోజా. బెట్టింగ్ భూతానికి యువకుడు బలి, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఘటన. కేరళ తీరాన నౌకలో అగ్ని ప్రమాదం, మొత్తం ఇరవై రెండు మందిలో పద్దెనిమిది మంది సురక్షితం. ఓటర్ల జాబితా డేటా ఎప్పుడిస్తారో చెప్పండి, ఎన్నికల సంఘాన్ని నిలదీసిన రాహుల్ గాంధీ. బీహార్లో నకిలీ పోలీస్ స్టేషన్, ఏడాదిగా కొనసాగుతున్న దందాలు. శుభాంశు కొత్త అధ్యాయం లిఖించాలి, భారత అంతరిక్ష యాత్రపై ఐఏఎఫ్ ప్రకటన. మేఘాలయ హనీమూన్ కేసులో షాకింగ్ ట్విస్ట్, సుపారీ ఇచ్చి భర్తను చంపించినట్టు ఒప్పుకున్న నిందితులు. మోడీ పాలనలో దేశం అన్ని రంగాల్లో ముందుకెళ్తోంది, యావత్ ప్రపంచాన్ని భారత్ ఆకర్షిస్తోందన్న కిషన్ రెడ్డి. సంకరజాతి వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాలి, సజ్జల కామెంట్స్ పై షర్మిల ఫైర్.
మళ్లీ కులగణన చేయాల్సిందే, కర్ణాటక ప్రభుత్వం కీలక నిర్ణయం. శ్రీవారి పాదాల అటవీ ప్రాంతంలో మంటలు, అదుపులోకి తెచ్చిన అగ్నిమాపక సిబ్బంది. అమెరికన్ చిన్నారులకు ట్రంప్ సాయం, వెయ్యి డాలర్లు అందజేసేందుకు ఖాతాలు ఓపెన్. దాయాదికి తగిలిన సింధు జలాల ఎఫెక్ట్, భారత్ దెబ్బతో పాక్లో ఎండిపోతున్న పంటలు. లాస్ ఏంజల్స్ లో ఏడు వందల మంది యుఎస్ మెరైన్స్ మోహరింపు, ట్రంప్ చర్యను తీవ్రంగా ఖండించిన కాలిఫోర్నియా గవర్నర్. రష్యాపై యుక్రెయిన్ డ్రోన్ దాడి, మాస్కోలో విమాన సర్వీసులు బంద్. అమెరికాలో భారత విద్యార్థిపై అమానుషం, నేలపై పడేసి చేతులకు సంకెళ్లు వేసిన అమెరికా. బెంగాల్లో సునీతా విలియమ్స్ మైనపు విగ్రహం, అరుదైన గౌరవమంటూ పలువురి ప్రశంసలు. మాజీ క్రికెటర్ ధోని మరో రికార్డ్, ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లో స్థానం. ప్రభుత్వమే ఆర్సీబీ విజయోత్సవాలు ఏర్పాటు చేసింది, గవర్నర్ను కూడా ఆహ్వానించిందని కర్ణాటక రాజ్ భవన్ ప్రకటన. నష్టాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు, యాభై మూడు పాయింట్లు నష్టపోయిన సెన్సెక్స్. రేవంత్ కేబినెట్లో ఫస్ట్ ర్యాంక్ ఎవరిది?